కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ డ్రీం గర్ల్ జయప్రద. రచన శ్రీ కానుకొలను వెంకట సుబ్రహ్మణ్యేశ్వరరావు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ కానుకొలను వెంకట సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు పంతొమ్మిది వందల అరవయో సంవత్సరం జూన్ పదిహేనవ తేదీన కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు సీతామహాలక్ష్మి, పట్టాభిరామయ్య గారు. ప్రస్తుత నివాసం హైదరాబాద్. వృత్తి రిటైర్డ్ ప్రభుత్వ ఉపాధ్యాయుడు. ప్రవృత్తి రచనలు, కథలు రాయడం. ఒక కథల సంపుటి ముద్రణకు సిద్ధంగా ఉంది. ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందారు. గౌతమి సాహితీ సంస్థ వారిచే కీర్తిరత్న బిరుదును అందుకున్నారు. భారతమ్మ స్నానం చేసొచ్చి పసుపు రంగు చీర కట్టుకుని జుట్టు దువ్వుకుని ముడి వేసుకుని అద్దంలో తనను తాను చూసుకుంది. బోసి నోటితో నవ్వుకుంటూ ఉండగా మనసు ఒక్కసారిగా గతంలోకి పరుగులు తీసింది. ఒకప్పుడు కాలేజీ బ్యూటీ భారతి ఇప్పుడు ఇలా అస్థిపంజరంలా ఎముకల గూడులా మిగిలిపోయి యమధర్మరాజు కోసం ఎదురు చూస్తూ ఒంటరి జీవితం గడుపుతోందన్న భావనతో ఆమె మనసు గట్టిగా మూలిగింది. భారతికి తాను కాలేజీలో చేరిన మొదటి రోజులు సినిమా రీల్స్లా కళ్ల ముందు కదిలాయి. విజయవాడ ఉమెన్స్ కాలేజీలో ఇంటర్లో చేరిన రోజులవి. సన్నజాజి తీగలా చలాకీగా ఉండే భారతికి అప్పట్లో యువహృదయాల్లో ముద్దుగా పెట్టుకున్న పేరు స్వప్నసుందరి జయప్రద. అవి హీరోయిన్ జయప్రద అంటే యువకులు పడిచచ్చే రోజులు. సిటీ బస్సులో భారతిని చూసిన వారు ఆమెకు జయప్రద అని ముద్దు పేరు పెట్టేశారు. నిజంగానే ఒక కోణంలో భారతి జయప్రదలానే ఉండేది. చలాకీతనం, అందం, కట్టు బొట్టు, అందరినీ ఆకట్టుకునే మాటకారితనం ఇవన్నీ భారతిలో ప్రత్యేకంగా ఉండేవి. ఆమెకు బాడీగార్డుల్లో ఫాలో అవుతూ ఇంటిదాకా వెంటే వచ్చే యువకులు ఎందరో ఉండేవారు. ఒక్కసారి ఆమె తన వైపు చూసినా చాలు, ఒక్క మాట మాట్లాడినా చాలు అన్న ఆశతో విమెన్స్ కాలేజ్ గేటు దగ్గర పడిగాపులు పడేవారు. భారతికి తన అందం పట్ల, యువకుల చూపుల పట్ల కించిత్ గర్వంగా అనిపించేది. మనసు ఆనందంతో పొంగిపోయేది. అయితే సంప్రదాయపు కుటుంబంలో పుట్టిన భారతి ఎప్పుడూ తన హద్దులు దాటి ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేది కాదు. వాళ్ళ చూపుల్ని తప్పించుకుని ఇంటికి చేరేది. ఇంట్లో నానమ్మ, తాతయ్య, అమ్మ, నాన్న, ముగ్గురు చెల్లెళ్ళు. అమ్మకు పనుల్లో సాయపడడం, తాతయ్యకు నానమ్మకు మందులివ్వడం, ఆసుపత్రికి తీసుకెళ్లడం, తీసుకురావడం. ఇంటికి పెద్ద కూతురుగా భారతికి బాధ్యతలు తప్పేవి కాదు.
ఒకరోజు నాయనమ్మను ఆసుపత్రికి తీసుకెళ్లినప్పుడు అక్కడున్న కుర్ర డాక్టర్ భారతిని చూసి ఆమె అందానికి ముగ్ధుడై పెళ్లి కోసం రాయబారం పంపించాడు. కానీ నానమ్మ తాతయ్యలు తమ కులం కానివాడికి తమ పిల్లని ఇచ్చేది లేదని తెగేసి చెప్పారు. డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్న సమయంలో భారతికి దూరపు బంధువైన మేనమామ వరుసయ్యే రాజశేఖరంతో పెళ్లి చేసేశారు. నాకు చదువుకోవాలని ఉంది అనే మాటను పెళ్లి చూపుల్లో రాజశేఖరానికి చెప్పింది భారతి. అప్పుడు పెళ్లి తప్పుతుందేమో అనుకుంది. కానీ రాజశేఖరం పెళ్ళయ్యాక చదువుకో, నాకేం అభ్యంతరం లేదు అని బాంబు పేల్చాడు. రాజశేఖరం ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా ఒక పల్లెటూరులో ఉండేవాడు. పెళ్ళయ్యాక డిగ్రీ పూర్తయ్యే వరకు భారతి పుట్టింట్లోనే ఉండేది. సెలవుల్లో రాజశేఖరం వచ్చి వెళ్ళేవాడు. డిగ్రీ రెండో సంవత్సరంలో ఉండగా పరీక్షలు నిండు గర్భిణిగా రాయవలసి వచ్చింది. మూడవ సంవత్సరంలో కూడా అంతే. ఆరు నెలల కడుపుతో పరీక్షలు రాసింది. ఇద్దరు పిల్లల్ని తీసుకుని రాజశేఖరాన్ని అనుసరించి కాపురానికి వెళ్ళిపోయింది. అతనితో పాటు ఇంట్లో బడి పిల్లలకు ట్యూషన్లు చెప్పడం, తన పిల్లల పెంపకం, అత్తమామలకు సేవలు చేయటం, ఇలా వంటింట్లోనే భారతి జీవితం గడిచిపోయింది. పిల్లలు పెద్దవారయ్యారు. అత్తయ్య మామయ్య కాలం చేశారు. పిల్లల పెళ్లిళ్లను చేసి బాధ్యత తీర్చుకుని సేద తీరే సమయానికి రాజశేఖరం హార్ట్అటాక్తో భారతిని ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. పిల్లల దగ్గర ఉండలేక భర్త పెన్షన్తో ఒంటరిగా కాలం గడుపుతోంది భారతమ్మ. ఒక్కసారి అద్దంలో తనను తాను చూసుకున్న భారతి గతాన్ని గుర్తు చేసుకుంటూ తానొకప్పుడు డ్రీం గర్ల్ జయప్రదగా ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా మారిపోయిందో నవ్వుకుంటూ ఆలోచిస్తూ కూర్చుంటుంది. మీరింతవరకు డ్రీం గర్ల్ జయప్రద కథ విన్నారు. రచన శ్రీ కానుకొలను వెంకట సుబ్రహ్మణ్యేశ్వరరావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ విశ్వభవిష్యత్ పత్రికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.